ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 3 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 36వ వచనం. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటుకు వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథమును నిలుపుమని ఆజ్ఞాపించెను. వ్యాఖ్యానాంశం: ఐతియొపీయుడైన నపుంసకుడు చనిపోయినవాడు జీవించాడు, రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: ఐతియొపీయుడైన నపుంసకుడు చనిపోయినవాడు జీవించాడు, రెండవ భాగం. వ్యాఖ్యానం: ఒక వ్యక్తి యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన తర్వాత తన కోసం చనిపోయిన క్రీస్తుతో పాటుగా తానును మృతి పొంది ఉన్నాడు గనక ఆ వెంటనే క్రీస్తుతో పాటుగా పాతిపెట్టబడుచున్నాడు. నిజమే, విశ్వసించు ప్రతివానిని బాప్తిసమందు పాతిపెట్టమని యేసు ప్రభు తన శిష్యులకు స్పష్టంగా బోధించాడు. పెంతుకోస్తు దినాన 3000 మంది విశ్వసించారు. ఆ రోజునే ఆ 3000 మంది పాతిపెట్టబడి ఉన్నారు. ఈ ఐతియోపియుని విషయంలో కూడా ఇదే జరిగింది. అతడు నమ్మిన మరుక్షణమే, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమి అని చెప్పాడు. ఇది అతి సాధారణమైన సంగతి. తాను చనిపోయిన పాపిని అని తెలుసుకున్నాడు గనక తాను పాతిపెట్టబడుటకు ఇక అడ్డేముంది అంటే ఫిలిప్పు అతనిని చనిపోయిన పాపిగా బాప్తిస్మమందు నీటిలో పాతిపెట్టాడు. ప్రశంసకు పాత్రుడైన క్రీస్తు మన బదులు మనిషిగా మరణించి సమాధి చేయబడిన దానికి ఈ బాప్తిస్మము సాదృశ్యము. ఆ పైన అతడు నీటిలో నుండి లేపబడిన వాడై ఆనందించుచు తన త్రోవను వెళ్ళిపోయాడు. బాప్తిస్మపు నీరు చనిపోయిన పాపిలో ఏదో సుగుణాన్ని, కృపను ఖచ్చితంగా కలుగజేయదు. ఇది క్రీస్తు మరణము, సమాధి మరియు పునరుత్థానము యొక్క సాదృశ్యము లేక సూచన మాత్రమే. దేవుని దృష్టిలో ప్రతి విశ్వాసి చనిపోయి పాతిపెట్టబడి క్రీస్తుతో పాటు తిరిగి లేచినవాడని చాలా స్పష్టంగా బాప్తిసం సూచిస్తుంది. రోమాపత్రిక 6వ అధ్యాయం మొదటి 10 వచనాలు చదవండి. ఈ అద్భుతమైన సాదృశ్యాన్ని తప్పుదారి పట్టించడానికి సాతానుడు అన్ని విధాలా ప్రయత్నం చేయటంలో ఆశ్చర్యం లేదు. దీన్ని ఒక్కసారి అర్థం చేసుకుంటే మన ఆత్మకు ఎలాంటి సమాధానాన్ని ఇస్తుందో గుర్తించొచ్చు.
క్రైస్తవునిగా ఉండటం అంటే పాత స్వభావాన్ని మెరుగుపరుచుకోవటం అనే భావనతో చాలామంది మోసపోయి ఆందోళనతో సతమతమవుతున్నారు. ప్రాచీన పురుషుడు ఒకేసారి సంతోషంగా పాతిపెట్టబడ్డాడని తెలుసుకుంటే ఎంతటి విడుదల కలిగిస్తుంది. ఆ ప్రాచీన పురుషునికి పూర్తిగా తీర్పు తీర్చబడిందని, శిలువపై యేసుతో పాటుగా మృతి నొందాడని తెలుసుకోవటం ఎంత ఆనందం. అవును, మనము క్రీస్తుతో కూడా చనిపోయాం, ఆయనతో కూడా పాతిపెట్టబడి ఉన్నాం, ఆయనతో కూడా తిరిగి లేచాము. సహోదరుడు సి. స్టాన్లీ శుభములతో వందనాలు.